Green vehicle sixth edition expo హైదరాబాద్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్లో కొనసాగుతుంది. డిసెంబర్ ట్వెల్త్ రోజు అయితే ఇక ప్రారంభమైంది, ఫోర్టీన్త్ వరకు అయితే కొనసాగుతుంది. సో లోపల రకరకాల కంపెనీలు అయితే ఉన్నాయి, ఈవీ కంపెనీలు. సో ఒక్కొక్కటి ఏ స్పెసిఫికేషన్తో ఉన్నాయో తెలుసుకుందాం రండి. యా ప్రస్తుతం మనం ఇప్పుడు ఏడిఎంఎస్ ఈ వెహికల్ వే స్టోర్ అంటే స్టాల్ దగ్గర అయితే ఉన్నాం. సో ప్రస్తుతం మనతో పాటు ఈ కంపెనీకి చెందిన ప్రతినిధులు ఉన్నారు. సో వీరి కంపెనీలో ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి, ఎంత ప్రైస్లో వెహికల్స్ అందుబాటులో ఉన్నాయో వారిని తెలుసుకుందాం. హాయ్ సార్.
హాయ్, నమస్కారం, అందరికీ నమస్కారం.
సార్ చెప్పండి మీ కంపెనీ.
కంపెనీ పేరు ఏడిఎంఎస్ అండి. ఇది మన హైటెక్ సిటీ ఎక్స్పోలో మన మోడల్స్ అన్ని రేంజ్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇదేంటంటే ఒక పర్యావరణాన్ని రక్షించే ఒక అద్భుతమైన ప్రొడక్ట్స్ అండి ఇవన్నీ కూడా. ఈరోజు చూసుకుంటే హైదరాబాద్లో పొల్యూషన్ అనేది ఏ విధంగా ఉందో చూడండి, చాలా డేంజర్ జోన్లో ఉంది. మొన్ననే ఒక న్యూస్ చదివాను, ఒక వంద మంది హైదరాబాద్లో కనుక శ్వాస సంబంధ వ్యాధులతో చనిపోతే అందులో సెవెన్ మెంబర్స్ ఈ పొల్యూషన్ వల్లనే, ఈ ఈ విషవాయువు పీల్చుకోవడం వల్లనే చనిపోతున్నారు. ఇది చాలా తారాస్థాయిలోకి చేరిపోయింది. కాబట్టి గవర్నమెంట్ ముందు రంగంలో దిగి ఈ ఎలక్ట్రిక్ వాహనాలని బాగా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే పొల్యూషన్ తగ్గాలంటే ఒకటే మనకు ఆధారం, ఎలక్ట్రిక్ వాహనాలు వాడాల్సిందే ప్రతి ఒక్కరు. రాబోయే ఒక టెన్ ఇయర్స్లో టోటల్ మారిపోతుంది, భారతదేశం మొత్తం ఎలక్ట్రిక్ వాహనాలతో నిండిపోతుంది. ఇది ఆల్రెడీ మనం చూస్తున్నాం డెవలప్ అయిన కంట్రీస్లో.
సో మీ వద్ద ఎప్పటి ఎప్పటి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి వెహికల్స్?
మన దగ్గర వచ్చేసి దాదాపు పద్దెనిమిది మోడల్స్ ఉన్నాయండి. ఇందులో ఒక లక్ష రూపాయల నుంచి మొదలుకొని, అంటే ఒక వంద కిలోమీటర్లు ఒక సామాన్యుడు వాడుకోవాలంటే ఒక వంద కిలోమీటర్ల రేంజ్ రావాలంటే మినిమం లిథియం అయాన్ బ్యాటరీ మంచి క్వాలిటీతో ఇవ్వాలంటే లక్ష రూపాయలు ఉంటుంది. లక్ష రూపాయల నుంచి స్టార్టింగ్ లక్ష యాభై వేల వరకు మన దగ్గర పద్దెనిమిది మోడల్స్ ఉన్నాయండి. అన్నీ కూడా సామాన్యుడు వాడుకునే దగ్గర మంచి రేట్లో ఉన్నాయి.
Recently Telangana government E V vehicles పై అయితే రోడ్ ట్యాక్స్ కావచ్చు, అలాగే రిజిస్ట్రేషన్ ఫీని వే ఆఫ్ చేసి అంటే మాఫీ చేస్తున్నట్టు నేను జీవో ఇచ్చాయి. ఎలా దీన్ని అర్థం చేసుకోవచ్చు?
చాలా మంచి సపోర్ట్ ఉందండి. కా మన తెలంగాణ గవర్నమెంట్ కానీ, ఆంధ్ర గవర్నమెంట్ కానీ, ప్రతి కేంద్ర ప్రభుత్వం కానీ ఈవీ వెహికల్లకు మంచి సపోర్ట్ ఇస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రిక్ వెహికల్ వాడుకోవాలి ఖచ్చితంగా. రాబోయే వాళ్ళ డబ్బులు కూడా సేవ్ అవుతాయండి. ఒక సామాన్యుడు రోజువారీగా మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెట్టు అంటే సంవత్సరానికి ఒక నెలకు సారీ నెలకు ఒక మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెట్రోల్ బాగా ఖర్చు అయిపోతుంది. కాబట్టి ఆ ఖర్చు తగ్గించుకోవడానికి ఎలక్ట్రిక్ వెహికల్ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడతాయి.
సో మనకు ఎలక్ట్రిక్ వెహికల్ అంటే ముఖ్యంగా బ్యాటరీ గురించి మాట్లాడుకోవాలి, ఎందుకంటే main part is the battery. So warranty ఎన్ని రోజులు ఉంటుంది మనకు, ఆ తర్వాత ఏం చేయాలి వాటర్?
మన స్కూటర్లో వాడేది వచ్చేసి లిథియం అయాన్ బ్యాటరీ అండి. ఇది కూడా నెంబర్ వన్ టెస్టెడ్ బ్యాటరీ. ఇది బెంగళూరులోనే ఇండియన్ మేడ్, బెంగళూరులోనే తయారవుతుంది మన బ్యాటరీ. ఇది వచ్చేసి three years guarantee warranty company ఇస్తుంది. త్రీ ఇయర్స్ తర్వాత కూడా మన కంపెనీకి దాదాపు ఒక లక్ష, ఎంత రఫ్గా వాడినా ఒక లక్ష కిలోమీటర్లు నడుస్తుంది మనం ఇచ్చే వెహికల్ బ్యాటరీ. అలాగే మనం ఇచ్చే బ్యాటరీ అనేది నాణ్యమైన బ్యాటరీ. ఇప్పటివరకు మన కంపెనీ తరపున లక్ష అరవై వేల వెహికల్స్ ఆల్ ఓవర్ ఇండియాలో అమ్మడం జరిగింది. ఒక్క బ్యాటరీ కూడా ఎక్కడ ఫైర్ అనేది జరగలేదు మన కంపెనీలో. ఇది మన కంపెనీ ట్రాక్ రికార్డ్ అండి. నాణ్యమైన బ్యాటరీ ఇస్తున్నాం. ఒక లక్ష కిలోమీటర్ల వరకు దాని లైఫ్ టైం ఉంటుంది. దాదాపు ఒక సామాన్యుడు ఎంత రఫ్గా వాడినా ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ వరకు మన బ్యాటరీ లైఫ్ అనేది ఉంటుందండి.
ఆఫ్టర్ that మీరు ఏమైనా రీప్లేస్ చేస్తారా? మీ దగ్గరికి రావాలా బ్యాటరీ వాళ్ళ ఇష్టం ఉన్నది?
బ్యాటరీ వచ్చేసి ఒకవేళ వారంటీ పీరియడ్లో ఖరాబ్ అయితే కంపెనీ బాధ్యత తీసుకొని దాన్ని చేసిస్తుంది. వారంటీ తర్వాత ఖరాబ్ అయితే మూడు సంవత్సరాల తర్వాత రిపేరబుల్ బ్యాటరీ అండి. దీంట్లో సెల్స్ ఉంటాయి, లిథియం అయాన్ సెల్స్. ఆ సెల్స్ని మనం మార్చుకునే అవకాశం ఉంటుంది. కంపెనీకి పంపిస్తే రిపేర్ చేసిస్తుంది తక్కువ ఖర్చులో.
సో ఏడిఎంఎస్ షోరూమ్స్ తెలంగాణ ఎన్ని చోట్ల ఉన్నాయి? మన హైదరాబాద్లో ఎక్కడ అవైలబుల్ ఉంది?
హైదరాబాద్లో ఒక పదిహేను షోరూమ్స్ ఉన్నాయండి. అలా ఆల్ ఓవర్ తెలంగాణ, ఆంధ్రలో ఒక రెండు వందల యాభై వరకు ఉన్నాయి. టోటల్ ఇండియాలో పద్నాలుగు వందల షోరూమ్స్ కలిగిన కంపెనీ అండి ఇది.
ఓకే, ఇప్పుడు మెయిన్గా ఎలక్ట్రిక్ వెహికల్ అంటే మెయిన్గా చాలా మనం చూసాం గతంలో ఘటనలు, ఎలక్ట్రిక్ వెహికల్స్ పేలుతాయని చెప్పేసి చాలామంది అపోహ ఉంది. దీన్ని ఏమంటారు మీరు?
ఎలక్ట్రిక్ వెహికల్స్ పేలుతాయంటే మనం కాంప్రమైజ్ అయ్యి తక్కువ క్వాలిటీలో ఒక యాభై వేలకే, నలభై వేలకే, ముప్పై వేలకే వెహికల్స్ కొనుక్కుంటే అందులో ఇచ్చే బ్యాటరీ చీప్ క్వాలిటీ ఇస్తారు. మనం మొబైల్ కొనేటప్పుడు ఎలాగైతే మనం బ్రాండెడ్ క్వాలిటీ కొంటున్నామో అలాగే ఇక్కడ కూడా ఒక కాన్ఫిగరేషన్ చూసుకొని మనకు తగ్గ మంచి క్వాలిటీ కొనుక్కుంటే ఎటువంటి ప్రమాదం ఉండదు. కాబట్టి మనకు క్వాలిటీకి వెళ్తే ఎక్కడ కూడా ప్రమాదం ఉండదండి. మనం చీప్గా రావాలనుకుంటే ఖచ్చితంగా ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంటుంది.
సో మీ కంపెనీ ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఎప్పుడు ఆ వెహికల్స్ అందుబాటులోకి తీసుకొచ్చారు?
కంపెనీ రెండు వేల ఇరవైలో స్టార్ట్ అయిందండి. ధార్వాడ్ ఇండస్ట్రియల్ ఏరియాలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. దాని పక్కన బెల్గాంలో దీని హెడ్ ఆఫీస్ ఉంటుంది. ఇది టోటల్ ఆల్ ఓవర్ ఇండియా అక్కడి నుంచి రన్ అవుతుంది. మన తెలంగాణలో తూప్రాన్లో కూడా ఇంకొక ప్లాంట్ పెట్టింది. అలాగే మహారాష్ట్రలో ఒక ప్లాంట్ ఉంది, కొచ్చిన్లో ఒక ప్లాంట్ ఉంది. అలా టోటల్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఎనిమిది కలిగిన కంపెనీ ఇది, ఎనిమిది యూనిట్స్.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఏంటంటే మనం ముఖ్యంగా మీకు బ్రాండెడ్ నుంచి ఎక్కువ బ్రాండెడ్ నుంచి ఎక్కువ మీకు పోటీ అవుతుంది, యాథర్ కావచ్చు, ఓలా కావచ్చు. సో మీరు ఆ పోటీని ఎలా తట్టుకోగలుగుతారు?
ఓకే అండి, బయట మార్కెట్లో వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసుకొని బ్రాండెడ్ కంపెనీలు కోట్ల రూపాయలు హీరోలతో ఖర్చులు పెట్టుకొని వాళ్ళు చేస్తుంటారు. కానీ మాకు వచ్చేసి మా రూటు సపరేటు. ఇది వచ్చేసి ఒక డైరెక్ట్ సెల్లింగ్ అనే ఒక విధానంతో గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ ప్రకారం నడుస్తూ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ, ఒక సామాన్యుడు ఎంప్లాయ్మెంట్ లేని వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూ కొన్ని లక్షలాది మందికి ఇందులో ఎంప్లాయ్మెంట్ కల్ దొరికింది. వాళ్ళందరూ కూడా మార్కెటింగ్ చేసుకునే విధానం ద్వారా ఈ ఇది ముందుకెళ్తుంది. దానివల్లనే సక్సెస్ అనేది వస్తుంది.
ప్రస్తుతం ఓలా వెహికల్ తీసుకున్న వాళ్ళు సర్వీస్ ఇబ్బంది పడుతున్నారు. సో ఏడిఎంఎస్ సర్వీస్ ఎలా ఉంటుంది?
ఏడిఎంఎస్లో సర్వీస్ కుదవలేదండి. ప్రతి షోరూంలో పద్నాలుగు వందల షోరూంలో ట్రైన్డ్ మెకానిక్ ఉంటాడు, సర్వీస్ ఉంటుంది, ప్రతి ఒక్క దగ్గర స్పేర్స్ ఉంటాయి. కంపెనీ కూడా ఇంకా చాలా సపోర్ట్ చేస్తుంది. ఇది ఎక్కడ కూడా సర్వీస్ ప్రాబ్లం ఏం లేదు మా దాంట్లో.
ఓకే.